Sir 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 ఉండు ఉండు ఉండు.
మనం కూడా పక్కా జరుగుదాం. మనం కూడా పక్కా జరిగితే ఒకసారి అటు సగం ఇటు సగం. రామారావు గారు మీరు కూడా ఆ పక్కన నిల్చోండి. రామారావు గారు అటు ఒకటి ఇటు ఒకటి.
జాగ్రత్త, రేకుల మీద కాదు.
ఇది మా బుడ్డమ్మ అయింది కింద.
అది ఇనప రేకా సిమెంట్గా? ఇనుప రేకు.
మంగమూరు రోడ్డు దాటా అన్నారు ఆయన ఫోన్ చేస్తున్నారు. మంగమూరు రోడ్డు దాటా అన్నారు. ఫైనల్ ఆయన మాట్లాడాక
అంతే.
అంతే, ఇంకేం లేదు సార్. నో వందే మాత్రం సార్ కొంచెం ట్రాక్స్ బాగా వేసుకుని వాకింగ్
రాగానే
అందుకు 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 అందుకు.
ప్రార్థన వందే మాతరం యాక్చువల్.
అంతా Veteran leaders వీళ్ళందరూ.
Sir sir 1 second sir.
Sir ఇటు కొంచెం ఇటు జరగండి.
మళ్ళీ అడ్డు అంటాడు.
జనగణమన స్టార్ట్. జనగణమన అధినాయక.
ఆయన పక్కన మన కట్టి. అతను కనపడట్లా.
జై
भारत माता की, भारत माता की, भारत माता की।
సంవత్సరం మీరు వస్తుంటారు పాపం, రెగ్యులర్గా వస్తారు. ఆ స్పిరిట్ ఉంది ఇంకా కూడా గట్టిగా. Thank you అండి, ఆల్ the best. మీ ఏదో చెప్తుంటారు నాగేశ్వరరావు గారు కూడా, అమర్ జవాన్ స్తూపానికి స్థలం అనేది ప్రాసెస్ ఎలక్షన్ టైంలో కొంచెం డిలే అయినట్టుంది అంతేనా? మళ్ళీ ఇప్పుడు కలెక్టర్ గారికి హడావిడి 1-2 రోజులు అయిపోయిన తర్వాత తీసుకెళ్తాను మిమ్మల్ని కూడా. అదే ఆల్మోస్ట్ ఫైనలైజ్ అయిపోయింది, ఇంకా ఆర్డర్స్ వచ్చి మీకు హ్యాండ్ ఓవర్ చేయాల్సింది.
సార్ సార్ ఎంపీ గారు ఒక నిమిషం.
ఈజీ అయిపోయింది నా బాధ్యత.
మీరు గుర్తు చేయకపోయినా సార్ ఎప్పుడు welfare of the ex army utmost gives importance.
ఒకటే పెండింగ్ ఉండేది ఇప్పుడు ఎక్కడ పెండింగ్ లేదు సార్, ఇక్కడే
ఎందుకంటే వీళ్ళందరికీ
మనం ఒంగోలులోనే పెండింగ్ సార్, మార్కాపురం కూడా.
రెండో ప్రపంచ యుద్ధంలో పాల్గొన్న మాజీ సైనికులు చాలా మంది చనిపోయారు, ఎవరో 1% కూడా ఉంటుంది. కానీ వాళ్ళకి వచ్చే పెన్షన్ మాత్రమే.
అది అటు ఇద్దరు ఉన్నారు బ్యాక్ సైడ్, వాళ్ళు ఇట్రండి. వాళ్ళకి బస్సు వాళ్ళకి.
ఎయిర్పోర్ట్ అదే కదా అమర్ జవాన్ అదే వస్తుంది, సైట్ ఇప్పిస్తున్నాను.
ఈసారి గట్టి పోరాడు సార్ మాకు.
ఎలక్షన్ ముందు అది అయిపోయింది తర్వాత నేను పై వారంలోనే మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరికి కూడా తీసుకెళ్ళి అది ఖచ్చితంగా చేస్తాను. పోయినసారి అయిపోయింది.
జై ఎంపీ గారికి.
చేశాం సార్, మీరు కూడా టేక్ కేర్, మంచి సంతోషం.
ఆయన మెయిన్ టైంలో అడిగారు. బాబు కొంచెం సైడ్ రమ్మా. రామారావన్నా.
చేద్దామండి, పై వారం కలుస్తాం.
Okay sir.
Collector గారి దగ్గర.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఈరోజు ఘనంగా ఇక్కడ ఒంగోలు పట్టణంలో ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్ కార్యాలయంలో మనం జెండా ఆవిష్కరణ కూడా చేసుకొని స్వాతంత్రాన్ని సాధించేందుకు ఎంతోమంది అసువులు పాసినారు. వారందరికీ మననం ఇప్పుడు మననం చేసుకోవాల్సిన సమయం కూడా ఇప్పుడు వచ్చింది అన్నప్పుడు 78వ సంవత్సరాల స్వాతంత్రాన్ని మనం కాపాడుకుంటూ వచ్చి ఇంకా we are heading towards no century. 2047 సంవత్సరంలో 100 సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అనేది ఘనంగా మనం జరుపుకోవాలి. పూజ్య బాపూజీ గారి కలల్ని, వారి ఆశయాలను కూడా మనం తూచా తప్పకుండా కూడా పాటిస్తే ఖచ్చితంగా భారతదేశాన్ని కీర్తి ప్రతాకమైన దేశంగా కూడా ప్రపంచంలోనే భారతదేశానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు కూడా వచ్చేటట్టుగా మనందరం కూడా చేయగలుగుతాం. అందుకు కారకులు మీరందరూ కూడా ఎక్స్ సర్వీస్ మ్యాన్ అని అంటేనే భారతదేశానికి ఎప్పుడు స్వాతంత్ర్యం అనేది ఎప్పుడు ఎటువంటి ఆపద వచ్చినా కూడా మేమున్నామని ముందుకు సాగి చాలా రకాలైన ఎన్నో రకాలైన యుద్ధాల్లో కూడా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వారందరూ కూడా ప్రత్యేకంగా స్వాతంత్ర దినోత్సవాల శుభాకాంక్షలు మాగుంట కుటుంబం తరఫున తెలుపుకుంటూ, ఎటువంటి సమస్యలున్నా కూడా నా దృష్టికి తీసుకురండి. నేను ఢిల్లీలో మంత్రి గారితోనూ అధికారులతో కూడా చర్చించి మీకు ఒక CGS ECHS hospital అనేది ఇంకా కొంచెం పెండింగ్లో ఉన్నది. దానిని త్వరితగతిన తీసుకొచ్చే ప్రయత్నం గట్టిగా కూడా ఈ ప్రాంతాలకు ఎంపీగా ఉన్నాను కాబట్టి అది నా ధర్మం, నా కృషి, నేను తీసుకొని వస్తానని మీకు హామీ ఇస్తూ ఉన్నాను. Thank you.
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ముఖ్యులు, అతి ముఖ్యులు, ఎంపీ గారికి మరియు నా మిత్రబృందానికి శుభాకాంక్షలు. ఇవన్నీ మాట్లాడే ముందు ముఖ్యంగా సైనికుని గురించి మాట్లాడాలి. 23 లక్షల మంది సైనికులతో ఈ దేశం నిత్యం పహారాలో ఉంటుంది. ఆ 23 లక్షల మందిలో ఎప్పుడు బార్డర్లో సెక్యూరిటీ చూస్తూ ఉంటారు. వాళ్ళకి అక్కడికి పోయాక కొన్ని విషయాలే గుర్తుంటాయి. ఒకటి, ఈ దేశ భద్రత అనే మాట ఒక్కటే గుర్తుంటుంది. దేశ భద్రత మించి ఏ విషయము వాళ్ళకి గుర్తుండదు. తల్లి తండ్రి అన్నీ మర్చిపోతారు. ఒకటే మాట అంటారు వాళ్ళు, దేశాన్ని రక్షించటానికి మా ప్రాణాలు ఒడ్డుతాం కానీ మిగతా విషయాలు మేమేమి పట్టించుకోము. దేశ రక్షణ కొరకు మేము ప్రాణాలు ఒడ్డితే ఆ త్రివర్ణ పతాకం ఎప్పుడూ మా మైండ్లో ఎదుగుతూనే ఉంటుంది. చనిపోతే సమాధులు, అమర్ జవాన్ స్తూపాలు దేశమంతటా నిర్మిస్తారు. అలాంటి వాటిలో ఎప్పుడూ మా పలుకులు వినపడుతూనే ఉంటాయి. అది ఒక స్లోగనం ఉంది, and say that we have given our today for your tomorrow. మీ ముందు భవిష్యత్తు కోసం మేము ఈరోజు మా జీవితాలను త్యాగం చేశాం. అదేవిధంగా అదే టైంలో స్వాతంత్ర పోరాటకులు భగత్ సింగ్, వల్లభాయ్ పటేల్, వీర్ సావర్కర్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, లాలా లజపతి రాయ్ ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళు ఈ దేశాని కోసం అహర్నిశలు పోరాడి మనం ఈరోజు స్వాతంత్ర గాలులు పీల్చే అవకాశం తీసుకొచ్చారు. దాన్ని సంరక్షించడమే డిఫెన్స్ ముఖ్య ఉద్దేశ్యం. నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. మన ప్రియతమ member of parliament Shri Magunta Srinivasa Reddy గారు ఇచ్చేసి జయప్రదం చేసినందుకు, ఫ్లాగ్ హైస్టింగ్ కూడా చేసి వారి సందేశం ఇచ్చినందుకు చాలా సంతోషం.